ఓం శాంతి. మురళీ డేటు ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు కర్మాతీతులుగా అయి వెళ్ళాలి. అందుకే మీ లోపల ఎటువంటి లోపము ఉండకూడదు. మిమ్మల్ని మీరు చెక్ చేసుకొని లోపాలను తొలగించుకుంటూ వెళ్ళండి. ప్రశ్న: ఏ స్థితిని తయారు చేసుకోవడంలో కష్టపడవలసి ఉంటుంది? దానికి పురుషార్థము ఏమిటి? జవాబు: ఈ కళ్ళకు కనిపించే ఏ వస్తువు మీకు ఎదురుగా రాకూడదు. చూస్తూ కూడా చూడకండి. దేహంలో ఉంటూ దేహీ అభిమానులుగా ఉండండి. ఈ స్థితిని తయారు చేసుకోవడంలో సమయం పడుతుంది. బుద్ధిలో కేవలం తండ్రి మరియు ఇల్లు తప్ప ఇంకే వస్తువు గుర్తుకు రాకూడదు. దీని కొరకు అంతర్ముఖులుగా అయ్యి మిమ్మల్ని మీరు చెక్ చేసుకోవాలి. మీ చార్ట్ పెట్టుకోవాలి. ఓం శాంతి. మధురాతి మధురమైన చాలా కాలం తర్వాత కలిసిన ఆత్మిక పిల్లలకు తాము తమ దైవీ రాజధానిని స్థాపన చేసుకుంటున్నారని, ఇందులో రాజులు కూడా ఉన్నారు, ప్రజలు కూడా ఉన్నారు అని తెలుసు. పురుషార్థమైతే అందరూ చేస్తారు. ఎవరైతే ఎక్కువ పురుషార్థం చేస్తారో వారు పెద్ద ప్రైజును తీసుకుంటారు. ఇది ఒక సాధారణమైన నియమము. ఇది కొత్త విషయం ఏమీ కాదు. దీనిని దైవీ పూల తోట అని అనండి, లేదా దైవీ రాజధాని అని అనండి. ఇప్పుడు ఇది కలియుగ తోట లేక ముళ్ళ అడవి. అందులో కూడా కొన్ని చాలా ఎక్కువ ఫలాలను ఇచ్చే వృక్షాలు ఉంటాయి, కొన్ని తక్కువ ఫలాలు ఇచ్చే వృక్షాలు ఉంటాయి. కొన్ని తక్కువ రసం కలిగి ఉన్న మామిడి పళ్ళు ఉంటాయి, మరికొన్ని మరోలా ఉంటాయి. ఈ విధంగా పుష్పాలు, ఫలాల యొక్క వివిధ రకాల వృక్షాలు ఉంటాయి. అదేవిధంగా పిల్లలైన మీలో కూడా నెంబర్ వారు పురుషార్థానుసారంగా ఉన్నారు. కొంతమంది చాలా మంచి ఫలాలను ఇస్తారు, కొంతమంది మామూలు ఫలాలను ఇస్తారు. రకరకాల వృక్షాలుంటాయి.
ఇది ఫలాలనిచ్చేటువంటి తోట. ఈ దైవీ వృక్షం యొక్క స్థాపన జరుగుతుంది. అనగా పుష్పాల తోట యొక్క స్థాపన కల్పకృతం వలె జరుగుతుంది. మెల్లమెల్లగా నెంబర్ వారు పురుషార్థానుసారంగా మధురంగా సుగంధమయంగా కూడా అవుతున్నారు. అన్ని వెరైటీలు ఉన్నాయి కదా. తండ్రి ముఖాన్ని చూసేందుకు తండ్రి వద్దకు కూడా వస్తారు. బాబా మమ్మల్ని స్వర్గానికి యజమానులుగా తయారు చేస్తారని తప్పకుండా భావిస్తారు. పిల్లలకు ఈ నిశ్చయం తప్పకుండా ఉంది. అనంతమైన బాబా మమ్మల్ని అనంతమైన యజమానులుగా తయారు చేస్తున్నారు. యజమానులుగా అవడంలో సంతోషం కూడా ఎంతగానో కలుగుతుంది. హద్దులోని యజమానులుగా అవడంలో దుఃఖముంది. ఈ ఆటయే సుఖదుఖాల ఆటగా రచింపబడి ఉంది. మరియు ఇది కూడా భారతవాసుల కొరకే ఉంది. బాబా మొదట పిల్లలకు చెప్తారు, ముందు మీ ఇంటినైతే సంభాళించుకోండి. ఇంటిపై ఇంటి యజమానికి దృష్టి ఉంటుంది కదా. కావున తండ్రి కూడా వీరిలో ఏ ఏ గుణాలున్నాయి, ఏ ఏ అవగుణాలున్నాయి అని పిల్లలు ప్రతి ఒక్కరిని కూర్చొని చూస్తారు. పిల్లలకు స్వయం కూడా అది తెలుసు. పిల్లలు మీరందరూ మీ మీ లోపాలను స్వయమే వ్రాసుకుని రండి అని ఒకవేళ బాబా చెప్పినట్లయితే వెంటనే వ్రాయగలుగుతారు. మనము స్వయంలో ఏ ఏ లోపాలు ఉన్నాయని భావిస్తున్నాము? ఏవో కొన్ని లోపాలైతే తప్పకుండా ఉన్నాయి. సంపూర్ణంగానైతే ఎవ్వరూ అవ్వలేదు, కానీ తప్పకుండా అవ్వాలి. కల్పకల్పము అలా అయ్యారు, ఇందులో ఏ సంశయము లేదు. కానీ ఈ సంశయంలో లోపాలున్నాయి. వాటిని తెలియజేయడం ద్వారా బాబా వాటి గురించే అర్థం చేయిస్తారు. ఈ సమయంలోనైతే ఎన్నో లోపాలున్నాయి. ముఖ్యంగా అన్ని లోపాలు దేహాభిమానం కారణంగానే వస్తాయి. అవి ఎంతగానో హైరానా పరుస్తాయి.
స్థితిని ముందుకు వెళ్ళనివ్వవు. అందుకే ఇప్పుడు పూర్తిగా పురుషార్థం చేయాలి. ఈ శరీరాన్ని కూడా ఇప్పుడే వదిలి వెళ్ళాలి. దైవీ గుణాలను కూడా ఇక్కడే ధారణ చేసి వెళ్ళాలి. కర్మాతీత అవస్థలోకి వెళ్ళడం యొక్క అర్థాన్ని కూడా బాబా అర్థం చేయిస్తున్నారు. కర్మాతీతులుగా అయి వెళ్ళాలంటే ఎటువంటి లోపము ఉండకూడదు. ఎందుకంటే మీరు వజ్రంలా అవుతున్నారు కదా. మాలో ఏ ఏ లోపాలు ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే మీరు చైతన్యముగా ఉన్నారు. జడమైన వజ్రముపై మచ్చలు ఉన్నట్లయితే వాటిని తొలగించగలరా? కానీ మీరు చైతన్యమైన వారు. మీరు ఈ లోపాలను తొలగించుకోగలరు. మీరు గవ్వ నుండి వజ్రం వలె అవుతారు. మీకు మీ గురించి బాగా తెలుసు. ఏ లోపం మీకు ఆటంకం వేసి మిమ్మల్ని ముందుకు వెళ్ళనివ్వడం లేదు అని సర్జన్ అడుగుతారు. లోపాలు లేని వారిగానైతే చివర్లోనే అవుతారు. వాటన్నింటినీ ఇప్పుడు తొలగించాలి. ఒకవేళ మచ్చలు తొలగకపోతే వజ్రం యొక్క విలువ తగ్గిపోతుంది. వీరు కూడా చాలా గొప్ప పక్కా రత్నాకరుడే కదా. మొత్తం జీవితమంతా ఈ కళ్ళతో వజ్రాలనే చూస్తూ వచ్చారు. రత్నాలను పరిశీలించే అభిరుచి ఇంతగా కలిగి ఉన్న రత్నాకరుడు ఇంకెవ్వరూ ఉండరు. మీరు కూడా వజ్రాలుగా అవుతున్నారు. కానీ ఏదో ఒక లోపము తప్పకుండా ఉందని మీకు తెలుసు. సంపూర్ణంగా ఇంకా అవ్వలేదు. చైతన్యముగా ఉన్న కారణంగా మీరు పురుషార్థము ద్వారా లోపాలను తొలగించగలరు. వజ్రతుల్యముగానైతే తప్పకుండా అవ్వాలి. ఎప్పుడైతే పూర్తి పురుషార్థం చేస్తారో అప్పుడే అలా అవుతారు. తండ్రి అంటారు, మీ స్థితి ఎంత పక్కాగా ఉండాలంటే శరీరాన్ని వదిలే సమయంలో అంతిమంలో ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఇదైతే స్పష్టంగా ఉంది. మిత్ర సంబంధీకులు మొదలైన వారందరినీ మర్చిపోవాలి.
సంబంధాన్ని ఒక్క తండ్రితోనే పెట్టుకోవాలి. ఇప్పుడు మీరు వజ్రతుల్యముగా అవుతున్నారు. ఇది రత్నాల దుకాణము. మీరు ప్రతి ఒక్కరూ రత్నాకరులే. ఈ విషయాల గురించి ఇంకెవరికీ తెలియదు. మేము పురుషార్థానుసారంగా విశ్వానికి యజమానులుగా అవుతున్నామని ప్రతి ఒక్కరి మనస్సులో ఉందని పిల్లలైన మీకు తెలుసు. ఎవరికైతే ఉన్నత పదవి లభించిందో వారు తప్పకుండా పురుషార్థము చేశారు. వారు కూడా మీలోని వారే కదా. పిల్లలైన మీరే అంతటి పురుషార్థాన్ని చేయాలి. అందుకే బాబా పిల్లలు ప్రతి ఒక్కరిని చూస్తూ ఉంటారు. అందుకే బాబా పిల్లలు ప్రతి ఒక్కరిని చూస్తూ ఉంటారు. ఎలాగైతే పూలను చూడడం జరుగుతుంది కదా, ఇది ఎంతటి సుగంధభరితమైన పుష్పము, ఇది ఎలా ఉంది, ఇందులో ఇంకా ఏ లోపం ఉంది. ఎందుకంటే మీరు చైతన్యంగా ఉన్నారు. తండ్రితో బుద్ధియోగాన్ని తెంచివేసి ఎక్కడెక్కడో భ్రమింపజేసే లోపాలు మాలో ఏమేమి ఉన్నాయి అనేది చైతన్యమైన వజ్రాలు తెలుసుకోగలరు కదా. తండ్రి అయితే అంటారు, పిల్లలు నన్నొక్కరినే స్మృతి చెయ్యండి, ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ ఒక్క తండ్రినే స్మృతి చెయ్యాలి. వీరు తయారయ్యి సేవ కొరకు బయలుదేరడం కోసమని వీరి బట్టి తయారైంది. పాతవారు ఎవరెవరైతే ఉన్నారో వారు మంచి సేవను చేస్తున్నారు అనేది చూడడం జరుగుతుంది. కొందరు కొత్తవారు కూడా చేరుతూ ఉంటారు. పాతవారి బట్టి తయారవ్వాల్సి ఉంది. పాతవారైనా పాతవారే అయినా కానీ లోపాలైతే తప్పకుండా ఉన్నాయి. బాబా ఏ స్థితినైతే తయారు చేసుకోమని చెప్తున్నారో అది ఇప్పుడు ఇంకా తయారవ్వలేదని ప్రతి ఒక్కరూ తమ మనస్సులో అర్థం చేసుకుంటున్నారు. లక్ష్యము ఉద్దేశ్యము తండ్రి అర్థం చేయిస్తారు. అన్నిటికన్నా ఎక్కువ మురికి దేహాభిమానానికి సంబంధించినది. అందుకే దేహం వైపుకు బుద్ధి వెళ్తుంది. దేహంలో ఉంటూ దేహీ అభిమానులుగా అవ్వాలి.
ఈ కళ్ళతో చూసే వస్తువేది మీకు ఎదురుగా రాకూడదు. అటువంటి స్థితిని తయారు చేసుకోవాలి. మన బుద్ధిలో కేవలం ఒక్క తండ్రి మరియు శాంతిధామము తప్ప ఇంకే వస్తువు గుర్తుకు రాకూడదు. దేనిని తోడుగా తీసుకువెళ్ళేది లేదు. మొట్టమొదట మనం కొత్త సంబంధంలోకి వచ్చాము. ఇప్పుడు పాత సంబంధాలు ఉన్నాయి. పాత సంబంధాలు కూడా కొద్దిగా కూడా గుర్తుకు రాకూడదు. అంతిమ సమయంలో ఎవరైతే స్త్రీని స్మరిస్తారో అనే గాయనం కూడా ఉంది. అది ఇప్పటి విషయమే. పాటనైతే కలియుగి మనుష్యులే తయారు చేస్తారు, కానీ వారు ఏమీ అర్థం చేసుకోరు. ముఖ్యమైన విషయాన్ని బాబా అర్థం చేయిస్తున్నారు. ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరూ గుర్తుకు రాకూడదు. ఒక్క తండ్రి స్మృతి ద్వారానే మీ పాపాలు తొలగిపోతాయి. మీరు పవిత్రమైన వజ్రాలుగా అవుతారు. కొన్ని కొన్ని రాళ్ళైతే ఎంతో విలువైనవిగా ఉంటాయి. మాణిక్యాలు కూడా విలువ కలవిగా ఉంటాయి. తండ్రి తమకన్నా కూడా పిల్లల విలువను ఉన్నతంగా చేస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు పరిశీలించుకోవలసి ఉంటుంది. తండ్రి అంటారు, అంతర్ముఖులుగా అయ్యి మాలో ఏ ఏ లోపాలున్నాయి, ఎంతవరకు దేహాభిమానం ఉంది అని మీలో మీరే చూసుకోండి. బాబా పురుషార్థం కోసం రకరకాల యుక్తుల్ని అర్థం చేయిస్తూ ఉంటారు. ఎంత వీలైతే అంత ఒక్కరి స్మృతియే ఉండాలి. ఎంత ప్రియమైన వారైనా, సుందరమైన పిల్లలు ఎంత ప్రియంగా ఉన్నా కానీ ఎవ్వరి స్మృతి రాకూడదు. ఎంత ప్రియమైన వారైనా, సుందరమైన పిల్లలు ఎంత ప్రియంగా ఉన్నా కానీ ఎవరి స్మృతి రాకూడదు. ఇక్కడకు సంబంధించిన ఏ వస్తువు గుర్తుకు రాకూడదు. కొంతమందికి పిల్లలపై ఎంతో మోహం ఉంటుంది. తండ్రి అంటారు, వారందరి నుండి మమకారాన్ని తొలగించి ఒక్కరి స్మృతినే ఉంచుకోండి. ఒక్క ప్రియమైన తండ్రితోనే యోగము జోడించాలి. వారి నుండి అన్నీ లభిస్తాయి. యోగము ద్వారానే మీరు ప్రియంగా అవుతారు. ప్రియంగా ఆత్మయే అవుతుంది. తండ్రి ప్రియమైన వారు, పవిత్రమైన వారు కదా.
ఆత్మను ప్రియంగా మరియు పవిత్రంగా తయారు చేయడానికి తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఎంతగా నన్ను స్మృతి చేస్తారో అంతగా మీరు అమితంగా ప్రియంగా అవుతారు. మీరు ఎంత ప్రియంగా అవుతారంటే దేవీ దేవతలైన మీకు ఇప్పటి వరకు పూజలు జరుగుతున్నాయి. మీరు చాలా ప్రియంగా అవుతారు కదా. అర్ధకల్పం మీరు రాజ్యం చేస్తారు, మళ్ళీ అర్ధకల్పం మీరే పూజింపబడతారు. మీరే స్వయం పూజారులుగా అయి మీ చిత్రాలకు పూజలు చేస్తారు. మీరు అందరికన్నా ప్రియంగా అవుతారు. కానీ ఎప్పుడైతే ప్రియమైన తండ్రిని మంచిగా స్మృతి చేస్తారు అప్పుడే ప్రియంగా అవుతారు. కేవలం ఒక్క తండ్రి తప్ప ఇంకెవ్వరి స్మృతి రాకూడదు. కావున స్వయాన్ని చెక్ చేసుకోండి. తండ్రిని ఎంతో ప్రేమగా స్మృతి చేస్తున్నారా? తండ్రి స్మృతిలో ప్రేమతో కూడిన అశ్రువులు రావాలి. బాబా, నాకైతే మీరు తప్ప ఇంకెవ్వరూ లేరు. ఇంకెవ్వరి స్మృతి రాకూడదు. మాయా తుఫానులు రాకూడదు. తుఫాన్లైతే ఎన్నో వస్తాయి కదా. మిమ్మల్ని మీరు ఎంతగానో చెక్ చేసుకుంటూ ఉండాలి. నా ప్రేమ ఒక్క తండ్రి వైపుకు తప్ప ఇంకెటువైపుకి వెళ్ళడం లేదు కదా అని చూసుకోవాలి. ఎంతటి ప్రియమైన వస్తువైనా కానీ ఒక్క తండ్రి స్మృతియే కలగాలి. మీరందరూ ఆ ఒక్క ప్రియునికి ప్రేయసులుగా అవుతారు. ప్రేయసీ ప్రియులు ఎవరైతే ఉంటారో వారు ఒక్కసారి ఒకరినొకరు చూసుకున్నారంటే ఇకంతే. వివాహం మొదలైనవి కూడా చేసుకోకపోయినా సరే, వేరుగా ఉంటున్నా సరే, బుద్ధిలో పరస్పరం ఒకరినొకరు తలుచుకుంటూ ఉంటారు. మనమంతా ఆ ఒక్క ప్రియునికి ప్రేయసులమని ఇప్పుడు మీకు తెలుసు. ఆ ప్రియుడిని మీరు భక్తి మార్గంలో కూడా ఎంతగానో స్మృతి చేసేవారు. వారు సమ్ముఖంగా ఉన్నారు కాబట్టి ఇక్కడ కూడా మీరు వారిని ఎంతగానో స్మృతి చేయాలి. తండ్రి అంటారు, నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీ నావ ఆవలి తీరానికి చేరుకుంటుంది. ఇందులో సంశయం యొక్క విషయం ఏదీ లేదు. భగవంతుణ్ణి కలుసుకునేందుకే అందరూ భక్తి చేస్తారు.
ఇక్కడ కొంతమంది పిల్లలు చాలా కష్టపడి సేవ చేస్తారు. సేవ కోసం ఎంతగానో తపిస్తూ ఉంటారు, ఎంతగానో కష్టపడతారు. గొప్ప వ్యక్తులు ఇంతగా అర్థం చేసుకోలేరు అని కూడా మీకు తెలుసు. కానీ మీ శ్రమ ఏమీ వ్యర్థంగా పోదు. కొందరు అర్థం చేసుకుని యోగ్యులుగా అవుతారు. ఆ తర్వాత బాబా ఎదురుగా వస్తారు. వారు అర్హులా కాదా అన్నది మీరు అర్థం చేసుకోగలరు. వారికి దృష్టి అయితే పిల్లలైన మీ నుండే లభిస్తుంది. వారిని అలంకరించేది పిల్లలైన మీరే. ఎవరెవరైతే ఇక్కడకు వచ్చారో వారందరినీ పిల్లలైన మీరే అలంకరించారు. బాబా మిమ్మల్ని అలంకరించారు. మీరు మళ్ళీ ఇతరులను అలంకరించి తీసుకువస్తారు. తండ్రి అభినందిస్తారు. స్వయం ఏ విధంగా అయితే అలంకరించుకున్నారో అలాగే ఇతరుల్ని కూడా అలంకరిస్తారు. మీరు మీకన్నా ఇతరులను చాలా బాగా అలంకరించగలరు. అందరికీ తమ తమ భాగ్యం ఉంది కదా. కొందరు అర్థం చేసుకునేవారు, కొందరు చేయించిన వారికన్నా చురుకుగా ముందుకు వెళ్ళిపోతారు. కొంతమంది అర్థం చేసుకునేవారు అర్థం చేయించిన వారికన్నా చురుకుగా ముందుకు వెళ్ళిపోతారు. వీరికన్నా మేము బాగా అర్థం చేయించగలమని భావిస్తారు. అలా అర్థం చేయించే నష ఎక్కినట్లయితే వారిక అర్థం చేయించడానికి బయలుదేరుతారు. బాప్ దాదా ఇద్దరి హృదయం పైకి ఎక్కుతారు. చాలామంది కొత్త కొత్త వారు ఉన్నారు. వారు పాత వారి కన్నా చురుకుగా ఉన్నారు. ముళ్ళ నుండి మంచి పుష్పాలుగా అయ్యారు. అందుకే బాబా కూర్చొని వీరిలో ఏ ఏ లోపాలు ఉన్నాయి అని ఒక్కొక్కరిని చూస్తారు. వీరిలో నుండి ఈ లోపం తొలగిపోతే చాలా మంచి సేవ చెయ్యగలరు అని భావిస్తారు. వీరు తోట యజమాని కదా, లేచి వెళ్ళి వెనుక ఉన్నవారిని కూడా చూడాలి అని మనసుకు అనిపిస్తుంది. ఎందుకంటే వెనుక కూడా కూర్చుంటారు. మంచి మంచి మహారథులైతే ముందు కూర్చోవాలి. ఇందులో ఎవరూ బాధపడే విషయం ఏమీ లేదు. ఒకవేళ ఎవరికైనా బాధ కలిగితే, వారు అలిగితే వారు తమ భాగ్యంపై అలిగినట్లే.
ఎదురుగా ఉన్న పుష్పాల్ని చూస్తూ చూస్తూ అపారమైన సంతోషం కలుగుతుంది. ఫలానా వారు చాలా మంచివారు, ఫలానా వారిలో కాస్త లోపం ఉంది, ఫలానా వారైతే చాలా మంచిగా శుద్ధంగా ఉన్నారు, ఫలానా వారి లోపల ఏదో తుప్పు పేరుకుని ఉంది. కాబట్టి ఆ చెత్తనంతటినీ తీసివేయాలి. తండ్రి ప్రేమించినంతగా ఇంకెవ్వరూ ప్రేమించరు. భార్యకు కూడా పతి పైన ప్రేమ ఉంటుంది కదా. పతికైతే అంత ప్రేమ ఉండదు. వారు రెండో వివాహం, మూడో వివాహం కూడా చేసుకుంటారు. స్త్రీ అయితే పతి చనిపోతే ఇక అంతే, అయ్యో భగవంతుడా అని మొరపెట్టుకుంటూనే ఉంటుంది. కానీ పురుషులైతే ఒక చెప్పు పోతే ఇంకొకటి తీసుకుంటారు. శరీరాన్ని చెప్పు అని అంటారు. శివ బాబాకు కూడా లాంగ్ బూట్ ఉన్నారు కదా. మేము బాబాని స్మృతి చేస్తాము, ఫస్ట్ క్లాస్గా అవుతాము అని పిల్లలను మీరు ఇప్పుడు భావిస్తారు. ఎవరైనా ఫ్యాషనబుల్గా ఉంటే వారు చెప్పులు కూడా నాలుగైదు జతలు పెట్టుకుంటారు. లేకుంటే ఆత్మకు ఒకే చెప్పు ఉంటుంది. కాబట్టి కాళ్లకు చెప్పులు కూడా ఒక్కటే జత ఉండాలి. కానీ ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. తండ్రి నుండి మేము ఏ వారసత్వాన్ని పొందుతాము అనేది ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. మనం ఆ స్వర్గానికి యజమానులుగా అవుతున్నాము. స్వర్గాన్ని వండర్ ఆఫ్ the world అని అంటారు. తప్పకుండా స్వర్గ స్థాపకుడైన తండ్రి స్వర్గ స్థాపన చేస్తారు. ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా శ్రీమతంపై మీకోసమే స్వర్గాన్ని స్థాపన చేసుకుంటున్నారు. ఇక్కడైతే ఎన్ని పెద్ద పెద్ద మహళ్లను నిర్మిస్తారు. ఇవన్నీ సమాప్తమైపోతాయి. మీరు అక్కడ ఏం చేస్తారు? ఇక్కడైతే మా దగ్గర ఏమీ లేదు అని మీ మనసుకు అనిపించాలి. అదేవిధంగా బయట ఇంట్లో గృహస్థుల్లో ఉండేవారు కూడా అంతా బాబాదే, మా వద్దనైతే ఏమీ లేదు, మేము కేవలం ట్రస్టీలము అని భావిస్తారు. ట్రస్టీలు తమ దగ్గర ఏమీ ఉంచుకోరు. బాబాయే యజమాని. ఈ సర్వస్వము బాబాదే. ఇంట్లో ఉంటూ కూడా ఇలాగే భావించండి.
షావుకారుల బుద్ధిలోకైతే ఈ విషయాలు రావు. ట్రస్టీలుగా ఉండండి అని బాబా అంటారు. బాబా అంటారు ట్రస్టీలుగా అయి ఉండండి అని చెప్తారు. మీరేం చేసినా బాబాకు చెప్తూ ఉండండి. బాబా ఇల్లు కట్టుకోమంటారా అని వ్రాస్తారు. అప్పుడు బాబా అంటారు, ఇల్లు కట్టుకోండి, కానీ ట్రస్టీలుగా అయి ఉండండి. తండ్రి అయితే కూర్చున్నారు కదా, తండ్రి వెళ్ళినట్లయితే అందరూ కలిసి తమ ఇంటికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మీరు రాజధానిలోకి వెళ్ళిపోతారు. మళ్ళీ నేను కల్పకల్పము పావనంగా తయారు చేయడానికి రావాల్సిందే. నేను నా సమయానికి వస్తాను. అచ్చా, మధురాతి మధురమైన సిక్కీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కోసం ముఖ్యమైన పాయింట్స్. మొదటి పాయింట్, అందరి నుండి మమకారాన్ని తొలగించి ఒక్క ప్రియమైన తండ్రినే స్మృతి చేయాలి. అంతర్ముఖులుగా అయ్యి మీ లోపాలను చెక్ చేసుకుని తొలగించుకోవాలి. విలువైన వజ్రంలాగా అవ్వాలి. రెండో పాయింట్, ఏ విధంగా తండ్రి పిల్లలైన మనల్ని అలంకరించారో అలా అందరినీ అలంకరించాలి. ముళ్ళను పుష్పాలుగా తయారు చేసే సేవలో నిమగ్నమైపోవాలి. ట్రస్టీలుగా అయి ఉండాలి. ఈరోజు వరదానము, బ్రాహ్మణ జీవితంలో ఏకవ్రత పాఠము ద్వారా ఆత్మిక రాయల్టీలో ఉండే సంపూర్ణ పవిత్ర భవ. బ్రాహ్మణ జీవితంలో ఏకవ్రత పాఠము ద్వారా ఆత్మిక రాయల్టీలో ఉండే సంపూర్ణ పవిత్ర భవ. వరదానం యొక్క వివరణ, ఈ బ్రాహ్మణ జీవితంలో ఏకవ్రత పాఠాన్ని పక్కా చేసుకుని ప్యూరిటీ యొక్క రాయల్టీని ధారణ చేసినట్లయితే మొత్తం కల్పంలో ఈ ఆత్మిక రాయల్టీ నడుస్తూ ఉంటుంది. మీ ఆత్మిక రాయల్టీ మరియు ప్యూరిటీ యొక్క ప్రకాశము పరంధామంలో సర్వాత్మల కంటే శ్రేష్టమైనది.
ఆదికాలపు దేవతా స్వరూపంలో కూడా ఈ పర్సనాలిటీ విశేషంగా ఉండేది. ఆ తర్వాత మధ్యకాలంలో కూడా మీ చిత్రాలకు విధిపూర్వకమైన పూజ జరుగుతుంది. ఈ సంగమ యుగంలో బ్రాహ్మణ జీవితానికి ఆధారము ప్యూరిటీ యొక్క రాయల్టీ. అందుకే ఎంతవరకైతే బ్రాహ్మణ జీవితంలో జీవించేది ఉందో అంతవరకు సంపూర్ణ పవిత్రంగా ఉండవలసిందే. స్లోగన్: మీరు సహనశీలత దేవీ దేవతలుగా అయినట్లయితే నిందించేవారు కూడా ఆలింగనం చేసుకుంటారు. మీరు సహనశీలత దేవీ దేవతలుగా అయినట్లయితే నిందించేవారు కూడా ఆలింగనం చేసుకుంటారు. ఓం శాంతి.